హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ప్రతి చేలు కూడా మొత్తం ఆల్మోస్ట్ క్రాప్ సెట్టింగ్లో ఉండడం జరిగింది. వెనకాల వేసిన వాళ్ళవి కూడా మొత్తం గుబురు కట్టడం జరిగింది, బుట్ట ఆకారంలో రావడం జరిగింది. ఈ ముదురు తోటలకు అలా అదేవిధంగా చిన్న వెనకాల వేసిన లేత తోటలకు అటు అటువంటి చేనులకు కూడా కంబైన్డ్గా పనిచేసే మందు ఒకటి మనం ఈరోజు తీసుకురావడం జరిగింది. అది కనుక చూసుకున్నట్టు దోమకు అలాగే ముడతకు పురుగు అలాగే ఇగురు మంచిగా రావడానికి, ఎరుపు రంగులో కాకుండా మంచిగా గ్రీనిష్గా రావడం కొరకు ఇలాంటి మందులు మనం కాంబినేషన్లో వాడుకోవాలి కంపల్సరీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అట్లా కనుక వాడుకున్నట్టయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మొక్క ఎప్పుడైతే ఆరోగ్యంగా వస్తుందో మనకు దిగుబడి అనేది కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. మనం చెప్పిన వీడియోలు కనుక మీరు ఫాలో అవ్వకుంటూ మంచిగా చేసినట్టయితే మీకు మంచి దిగుబడులు రా వచ్చే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే ఛానల్ చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ అనేది కంపల్సరీ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్గా మీకు రావడం జరుగుద్ది. ముందుగా మనం ఈరోజు కంటెంట్ కనుక చూసుకున్నట్టయితే ఈరోజు మన సింజెంటా కంపెనీ వాళ్ళది, గ్రోమోర్ కంపెనీ వాళ్ళది రెండు రెండు బ్రాండ్లు మనం తీసుకురావడం జరిగింది. తక్కువ రేట్లో చీప్ అండ్ బెస్ట్లో ఆరు వందల నుంచి ఐదు వందలు అట్లా రేట్లో ఒక న్యూట్రిన్ అలాగే పురుగు దోమ పేనుబంకకు సంబంధించింది, నల్లులకు సంబంధించింది మనం ఈ అల్లికన టెక్నికల్ అలాగే ఎఫ్ ఫోర్ మనకు తెలిసే ఉంటుంది, ఫార్ములా ఫోర్ అనేసి మనం చెప్పడం జరుగుద్ది. ఇందులో కనుక చూసుకున్నట్టయితే iron, manganese, zinc, copper, boron ఇటువంటి సంబంధించిన టెక్నికల్ అన్నిటి కూడా న్యూట్రియన్స్ అనేటివి ఇందులో పొందుపరచబడి మనకు మార్కెట్లో దొరక దొరకడం జరుగుద్దండి. ఎకే టైం ఇది అల్లిక కనుక చూసుకున్నట్టయితే మనకు lambda nine point five percent W W P రూపంలో దొరుకుద్ది. ఇంకో టెక్నికల్ వచ్చేసి థయోమెథాక్సమ్ పన్నెండు పాయింట్ ఆరు డబ్ల్యూడబ్ల్యూ రూపంలో మనకు మార్కెట్లో లభ్యమైంది. ఈ ఎప్పుడైతే ఈ థయోమెథాక్సమ్ అలాగే ల్యాండా పర్సంటేజ్ అనేది ఉండడం జరిగిద్దో పురుగు అలాగే అదేవిధంగా నల్లి, దోమ, పూతలున్న పురుగు కానీ ఎటువంటి రసం పీల్చే పురుగుల నుంచి అయినా కానీ కాయతొలుచు పురుగు నుంచి కానీ కంపల్సరీ మనకి పంటని కాపాడడం జరుగుద్ది. అదేవిధంగా ఈ ఫార్ములా ఫోర్ అనేది పంట ఎరుపుగా ఉన్నా కానీ అదేవిధంగా గ్రోతింగ్ సరిగ్గా లేకపోయినా, న్యూట్రిన్స్ లోపం ఉండి పూత రాలిపోతా ఉన్నా, ఆకు రాలిపోయినా కానీ న్యూట్రిన్స్తో కూడిన ఏదన్నా సమస్య కనుక మనకు ఎదురైనప్పుడు ఈ ఈ ఫార్ములా ఫోర్ అనేది మనకు కంపల్సరీ పంటకు స్ప్రే చేసుకున్నట్టయితే మంచి మంచిగా రిజల్ట్ వచ్చేసి మన పంట మళ్ళీ యథాస్థాయికి మళ్ళీ నార్మల్గా వచ్చే అవకాశం ఉంటుంది. పంట కాలంలో మన క్రాప్ పడే స్టేజ్ వరకు ఒకటి నుంచి రెండు సార్లు, రెండు నుంచి మూడు సార్లు అట్లా స్ప్రే చేసుకున్నట్టయితే మాత్రం ఈ ఫార్ములా ఫోర్ని కంపల్సరీ మనకు పూత అధికంగా రావడం జరుగుతుందండి. ఈ ఫార్ములా ఫోర్లో అన్ని న్యూట్రిన్స్ ఉన్నాయి కాబట్టి పూత అనేది కూడా మబ్బు వచ్చినప్పుడు, పూత క్రాప్ సెట్టింగ్ టైంలో మనకు మబ్బు వచ్చినా కానీ ఈ ఫ్లవరింగ్ అనేది రాలకుండా మనకు వచ్చిన పూత వచ్చినట్టు పిందయ్యే అవకాశం ఉంటుంది. ఈ అల్లిక అనేది కూడా మనకు ఎకరానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ కొట్టుకొని ఇది ఫార్ములా ఫోర్ మాత్రం హాఫ్ కేజీ తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. ఎక్కువ కనుక తీసుకుంటే మళ్ళీ తలలు మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఇది ఒక హాఫ్ కేజీ, ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ కనుక కలిపి ఒక కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.